హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తత కోసం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయి ఉంటాయి. పూజారి గారు రావడంతో భూమి త్వరగా రా, దత్తత కార్యం కోసం టైం అయిపోతుంది అని చెర్రీ కూడా పిలుస్తూ ఉంటాడు. అపూర్వ ఇంకా ఈ దత్తత నాకు ఇష్టం లేదు అని శరత్చంద్రతో చెబుతూ ఉంటుంది. చూడు అపూర్వ, భూమి కన్న తల్లిదండ్రుల్ని వెతుక్కుంటూ వచ్చింది. కన్న ప్రేమ కోసం నేను భూమిని దత్తత తీసుకుంటున్నాను. అయినా భూమికి ఆస్తి మీద ఎటువంటి ఆశ లేదు, నువ్వు అది అర్థం చేసుకో అపూర్వ అని శరత్చంద్ర నచ్చ చెప్తూ ఉంటాడు. అప్పుడే నాన్న అంటూ భూమి హాఫ్ శారీ కట్టుకొని అక్కడికి వస్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి అని అడగటంతో దత్తత కార్యక్రమానికి టైం అవుతుంది నాన్న, వెళ్దాం రండి అని భూమి అంటుంది. మీ పిన్నికి నేను ఈ దత్తత కార్యక్రమం చేసుకుందామని నచ్చ చెప్తున్నానమ్మా అని శరత్చంద్ర అనడంతో, అంటే పిన్నికి నన్ను దత్తత తీసుకోవడం ఇష్టం లేదన్నమాట అని భూమి అంటుంది. అంటే అదేనమ్మా నేను నచ్చ చెప్తున్నాను అని శరత్చంద్ర అంటే, పిన్నికి నన్ను దత్తత తీసుకోవడం ఇష్టం లేకపోవడం ఒక అందుకు మంచిది నాన్న అని భూమి అనడంతో అపూర్వ షాకింగ్గా వింటూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పిన్ని మీరు కూర్చొని నన్ను దత్తత తీసుకోవాలి, ఇప్పుడు పిన్నికి ఇష్టం లేదు కాబట్టి శోభాచంద్ర అమ్మతో మీరు కలిసి నన్ను దత్తత తీసుకోండి నాన్న అని భూమి చెబుతుంది. అది ఎలా సాధ్యం నా అమ్మ అని శరత్చంద్ర అంటాడు. నేను చెప్తాను కదా నాన్న రండి అని భూమి శరత్చంద్ర చేయి పట్టుకొని హాల్లోకి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక హోమం కూడా మొత్తం రెడీ చేస్తూ ఉంటారు. అప్పుడే శరత్చంద్ర ఫోటోని శరత్చంద్ర పక్కన పెట్టేసి, నాన్న ఇప్పుడు మీకు అర్థమైపోయిందా, మీరు శోభచంద్ర అమ్మ ఇద్దరు కలిపి నన్ను దత్తత తీసుకుంటారు కదా అని భూమి చెబుతుంది. నీవు చాలా బాగా చెబుతున్నావమ్మా, అలాగే మేమిద్దరం కలిసి దత్తత తీసుకుంటాము అని శరత్చంద్ర దగ్గర ఉండి శోభచంద్ర ఫోటోకి బొట్టు పెట్టి తర్వాత భూమికి కూడా బొట్టు పెడుతూ ఉంటాడు. ఇక హోమం మొదలుపెట్టి దత్తత కార్యక్రమాన్ని పూజారి గారు దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. అపూర్వ భూమి అప్పుడే తన ఆట మొదలు పెట్టేసింది.